ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కలయికలో మార్చ్ లో మొదలైన డ్రాగన్ మూవీపై ట్రెండ్ లో భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ పై కీలకమైన యాక్షన్ సీక్వెన్స్ ను ప్రశాంత్ నీల్ తెరకెక్కించారు. అయితే ఈ చిత్రంలో ఎన్టీఆర్ తప్ప మిగతా నటులెవరు, అసలు ఎవరెవరు ఈ చిత్రంలో నటిస్తున్నారు అనే విషయంలో క్లారిటీ లేదు. ఇక మలయాళ హీరో టోవినో థామస్ ఎన్టీఆర్ కి విలన్ గా నటించనున్నాడనే ప్రచారంతో పాటుగా కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా ఎంపికైంది అనే ప్రచారం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా అధికారిక ప్రకటన లేదు. ఇక రుక్మిణి వసంత్ ఎన్టీఆర్ సినిమాలో ఫిక్స్ అన్న అఫీషియల్ అనౌన్స్మెంట్ లేక ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే తాజాగా ఎన్టీఆర్ సరసన డ్రాగన్ లో రుక్మిణి వసంత్ ఫిక్స్, అదే విషయాన్ని మద్రాసి నిర్మాత ఎన్వి ప్రసాద్ రివీల్ చేశారు. ఇక రీసెంట్ గా హైదరాబాద్ లో జరిగిన మద్రాసి ఈవెంట్ లో రుక్మిణి వసంత్ ఫ్యూచర్ ప్రాజెక్ట్ ని ఆయన బయట పెట్టేశారు. ఇక రుక్మిణి వసంత్ ప్రస్తుతం మద్రాసి చిత్రంతో ప్రేక్షకుల ముందుకి వస్తోంది. ఆ తర్వాత నెల గ్యాప్ లో కాంతారా 1 తో ఆడియన్స్ ను పలకరిస్తోంది. అలాగే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్ మూవీలో హీరోయిన్ గా చేస్తోంది ఈ ముద్దుగమ్మ. ఇక కన్నడలో కూడా హీరో యష్ తో టాకీస్ మూవీలో హీరోయిన్ గా నటిస్తోంది. ఇక ఎన్టీఆర్ తో రుక్మిణి నటిస్తుంది అనే విషయాన్ని బయట పెట్టేయడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా ఎగ్జైట్ అవుతున్నారు. ఇక డ్రాగన్ చిత్రానికి గాను రుక్మిణి వసంత్ ఏకంగా 1.5 కోటి పారితోషికం అందుకోబోతున్నారట. ఇక ప్రస్తుతం పాన్ ఇండియా ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా ఉన్న రుక్మిణి వసంత్ డిమాండ్ ని బట్టి తనని కలుస్తున్న దర్శక నిర్మాతల్ని కూడా రెమ్యునరేషన్ విషయంలో గట్టిగానే అడుగుతుంది అనే టాక్ వినబడుతోంది.